బనగానపల్లిలో టీడీపీ మనుషులు మహిళలపైన దాడులు చేయడం, ఇవేవి చంద్రబాబు గారికి తెలియకుండా జరిగాయని అనుకోవాలను. చంద్రబాబు గారు ఈ రోజున మహిళల పట్ల తెలుగుదేశం పార్టీ గూండాలుగా నాయకులని వదులుతున్నటువంటి తీరు మనం చూస్తా ఉన్నాం. ఇది దేనికి సంకేతమని మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ హోమ్ మినిస్టరు దళిత మహిళ, ప్రచారంలో ఉన్నటువంటి మనిషి మీద, ఒక ఇంటి మీద దాడి చేసి ఏకపక్షంగా కర్రలతోటి, అంటే ఆమెని డైరెక్ట్గా ఆమె పైన అటాక్ చేయాలనేటటువంటి దుర్బుద్ధితోటి ఎవరి ప్రోద్బలంతో జరుగుతున్నాయి ఈ మహిళలపైన వరుసగా సంఘటనలు జరుగుతున్నటువంటివి చూస్తుంటే, చంద్రబాబు సాక్షాత్తు నిన్న బహిరంగ సభలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అమ్మ మొగుడు ఇట్లాంటి మాటలు చాలా బూతులుగా ఆయన మాట్లాడినటువంటి తీరు, మహిళల పట్ల చాలా అగౌరవంగా వ్యవహరిస్తున్నటువంటి పద్ధతి, సాక్షాత్తు తన మనుషుల్ని, తన అనుచరులని, హోంమంత్రి అని లేదు, లేకపోతే మిగతా నాయకులని లేదు, మహిళల పట్ల ఒక దాడికి, భౌతిక దాడులకి పాల్పడుతున్నటువంటి తీరు చూస్తుంటే ఇవాళ చంద్రబాబు ఒక ఫ్రస్ట్రేషన్లో, ఓటమి భయంతో చివరికి ఒక భయభ్రాంతుల్ని చేసైన హోమ్ మినిస్టర్ లాంటి మహిళల్ని, లేకపోతే మరొక బలమైనటువంటి మహిళా లీడర్లను అందరినీ కూడా ఒక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని కట్టడి చేసి ఎన్నికల్లో గెలవాలనేటటువంటి ఒక దుష్ట పన్నాగం ఈ రోజున చంద్రబాబు దగ్గర నుంచి మనకు కనపడుతోంది. మహిళలకు సంబంధించినటువంటి పథకాలని డీబీటీ ద్వారా అందకుండా ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆపారు. ఆసరా, చేయూత లాంటి డైరెక్ట్ గా మహిళలకు అందేటటువంటి పథకాలు వాటిని ఆపారు. మరో పక్కన మహిళలకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో ఈ రోజున వాళ్ళ గౌరవాన్ని కించపరిచేటటువంటి విధంగా సాక్షాత్తు చంద్రబాబు నాయుడే మాట్లాడుతున్నాడు. మరో పక్కన హోమ్ మినిస్టర్ లాంటి మహిళల పట్ల కూడా డైరెక్ట్ అటాక్లకి మీ ఒక ఉసిగొలుపుతున్నారు. పైన అధిష్టానం సంకేతం లేకుండా, చంద్రబాబు గారి సంకేతం లేకుండా ఈ రోజున హోమ్ మినిస్టర్ మీద, దళిత మహిళ మీద దాడులకి పాల్పడేటటువంటి ధైర్యం తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తారా?
ఇది డైరెక్ట్ గా చంద్రబాబు ప్రోద్బలంతో జరుగుతున్నటువంటి దాడులు అనడానికి ఎటువంటి సందేహం ఇవాళ మాకు కలగడం లేదు. గతంలో కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా మీద తిరుపతిలో రాళ్లేయించినటువంటి గనులు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అంటే మీకు కేంద్ర హోమ్ మినిస్టర్ అంటే లెక్కలేదు, రాష్ట్ర హోమ్ మినిస్టర్ అంటే లెక్కలేదు, మహిళలంటే లెక్కలేదు, దళితులంటే లెక్కలేదు. ఇష్టానుసారంగా మీరు దాడులకి రాళ్లతోటి కర్రలతోటి దాడులకి పాల్పడతారు. మీరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము అరాచకాలని చెప్పి మాట్లాడతారు చంద్రబాబు. అరాచకాల గురించి మాట్లాడేటటువంటి అర్హత మీకుందా? ఇవాళ ఎవరు ప్రతిపక్షంలో ఉండి కూడా కవ్వింపు చర్యలకి దాడులకి పాల్పడుతుంటే సంయమనం పాటిస్తూ అధికారంలో ఉన్నా కూడా, అధికార గతం 5 ఏళ్లుగా కూడా సంయమనం పాటిస్తూ ఈ రోజున పరిపాలన జరగాలి, పేద ప్రజలకు మంచి జరగాలి, మహిళలకు మేలు జరగాలి తప్ప వాళ్ళు కవ్వించినా సరే దాడులకి కానీ లేకపోతే మరొక దానికి కానీ పాల్పడొద్దు అనేటటువంటి కంట్రోల్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఎన్నికల సమయంలో కూడా కనీసం ప్రజలేమనుకుంటారు, మహిళలేమనుకుంటారు, దళితులేమనుకుంటారు అనేటటువంటి ఒక సంకోచం కూడా లేకుండా మీరు దాడులకు పాల్పడుతున్నారంటే ఎలాగైనా సరే కొట్టైనా తిట్టైనా అవసరమైతే చంపైనా అధికారంలోకి రావాలి అనేటటువంటి స్టాండ్ తీసుకున్నారా చంద్రబాబు గారు అనే అనుమానం కలుగుతా ఉంది. ఎందుకంటే అసలు నిన్న జరిగినటువంటి దాడి హోమ్ మినిస్టర్ ఇంటిపైన ఆవిడ ప్రచారంలో ఉన్నారు, ఎటువంటి కవ్వింపు చర్యలు లేవు, కనీసం ఎదురెదురు పడినటువంటి సంఘటన కూడా లేదు. ప్రచారంలో ఉన్నటువంటి కార్యకర్తల మీద దాడులు చేసుకుంటూ ఆఫీసులో లోపల ఇంట్లో హోమ్ మినిస్టర్ ఉంది, ఆవిడ్ని కొట్టాలి అనేటటువంటి దాంతో మీరు తలుపులు పాలగొట్టి కర్రలతోటి దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశారంటే ఇదెంత దుర్మార్గమైనటువంటి విషయం. అంటే ఎలక్షన్ కమిషన్ ని మేము ఏదైనా ప్రభావితం చేయగలం, ఇవాళ కేంద్రంతో బీజేపీతో మేము జతకట్టాం కాబట్టి మీరు ఏం చేసినా చెల్లుతుంది అనేటటువంటి ఒక పరిస్థితిలో మీరేమన్నా ఉన్నారా? ఇవాళ ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా అమల్లో ఉన్నటువంటి పథకాలకి ఈసీ బ్రేకులు వేస్తా ఉంది. కాబట్టి హోమ్ మినిస్టర్ పైన దాడులు చేసినా లేకపోతే మహిళల పైన దాడులు చేసినా కూడా ఎలక్షన్ కమిషన్ మమ్మల్ని ఏమీ అనదు, మమ్మల్ని కంట్రోల్ చేయదు అనేటటువంటి భరోసా ఏమైనా చంద్రబాబు గారికి లభించిందా? అందుకని ఇలాంటి దాడులకు తెగబడుతున్నారా అనేటటువంటిది ఈ రోజు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మహిళలకి సంబంధించినటువంటి విషయాల మీద 5 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో ఆత్మగౌరవాన్ని కానీ గౌరవాన్ని కానీ పెంచేటటువంటి విధంగా మహిళా సాధికారిత అంటే ఏంటో చేసి చూపించి ఈరోజు మహిళలకి అండగా నిలబడినటువంటిది ప్రభుత్వం. ప్రతి పథకము ఈరోజు మహిళలను ఉద్దేశించి డీబీటీ ద్వారా డైరెక్ట్ గా నేరుగా మహిళ అకౌంట్లోకి డబ్బందేలాగా చేశాం.
అదేవిధంగా 30 లక్షల మంది మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళని ఇంటి యజమాని చేసి గౌరవించినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడు? చంద్రబాబు మహిళల్ని ఎంత కించపరుస్తూ మాట్లాడుతున్నాడు? గతంలోనేమో అత్త మగబిడ్డను కంటానంటే కోడలు వద్దంటుందా అనేటటువంటి వివక్షతని, ఆడపిల్లలు మగపిల్లలు అనేటటువంటి వివక్షతని సాక్షాత్తు మీ నోటి నుంచే వినిపించారు ప్రజలకి. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో మరింత మీ వికృత స్వభావము, మహిళలకి వ్యతిరేకమైనటువంటి మీ ఆలోచనలు ఈ రోజున వినపడతా ఉన్నాయి మాటల్లో. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని దూషిస్తా ఉన్నారు. ఒక దళితురాలు, ఒక దళిత ఎమ్మెల్యేని హోంమంత్రిగా చేసి గౌరవించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పక్కన ఉంటే, మీరు ఈ రోజున అదే హోమ్ మినిస్టర్ మీద, అదే దళిత మహిళ మీద దాడులకి తెగబడేటటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. అంటే మీరు అధికారంలోకి వస్తే పొరపాటున ఏం జరుగుతుందో ఈ రోజు సినిమా చూపిస్తా ఉన్నారు. అవ్వాతాతల్ని మొత్తం ఈ రోజున రోడ్డు మీదకి తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. మరో పక్కన దళితులపైన, మహిళలపైన ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఉంచితే వాళ్ళపైన ఈ రోజున దాడులకి తెగబడుతూ ఉన్నారు. అంటే మీరు ఎంత అరాచకాలకైనా దిగుతారు. గతంలోనూ చూసాం మీరు ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మాట్లాడుతూ ఉన్నారు. భూ ఆక్రమణదారులకి కొమ్ము కాస్తూ ఈ రోజున మీరు అమరావతిలో అసైన్డ్ భూముల్ని, ఏదైతే దళితులు, ఏదైతే పేదలు, ఏదైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి భూములన్నీ మీ బినామీలు లాక్కొని దానిపైన విచారణ ఒక పక్కన జరుగుతూ ఉంటే, కఠినమైనటువంటి భూ ఆక్రమణకు సంబంధించినటువంటి చట్టాలేవి రాకుండా మోకాలు అడ్డడానికి ఈ రోజున విష ప్రచారం చేస్తూ ఉన్నారు. భూ ఆక్రమణదారులకి కొమ్ము కాస్తూ మాట్లాడుతున్నారు. అంటే మీరంటే ఒక అరాచకం. ఇవాళ ఆంధ్ర జాతి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆంధ్ర జాతి అంటే ఒక వెన్నుపోటు అనేటటువంటి బ్రాండ్ తీసుకొచ్చింది చంద్రబాబు గారు కదా అని అడుగుతున్నాం. ఈ రోజున ఆయన హింస గురించి, ఆయన అరాచకాల గురించి, ఆయన ఆంధ్ర సంస్కృతి గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కనపడుతోంది. ఈ రోజున మహిళల పైన దాడులు తక్షణం ఆపాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకోవాలి ఇటువంటి సంఘటనల్ని. ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ఎటువంటి ఒత్తిళ్లకి గురి కాకుండా ఉండాలని చెప్పి మరి మీడియా పూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహిళలకి కూడా భరోసా ఇవ్వలేకపోతే, ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి మహిళా అభ్యర్థులకి కూడా ఈ రోజున రాష్ట్రంలో శాంతి భద్రతలు కల్పించలేకపోతే ఎలక్షన్ కమిషన్ ఎందుకుంటున్నట్లు? కనుక ఈ విషయాలపైన సమగ్రంగా విచారణ జరగాలి. చంద్రబాబు గారి పాత్రని ఈ రోజు బయటకు తీసుకురావాలి. సాక్షాత్తు ఒక హోమ్ మినిస్టర్ పైన, ఇతర జిల్లాలలో మహిళల పైన జరుగుతున్నటువంటి దాడులకి తెలుగుదేశం ఎందుకు పాల్పడుతుందో బహిరంగ క్షమాపణతోటి సమాధానం చెప్పాలని కోరుతూ ఉన్నాము.
ఎన్నికల కమిషనర్ను కలుస్తున్నారు మేడం.